దురదృష్టం పట్టడానికి గల కారణాలు ఇవే. ఈ అలవాటులతో ఉన్నట్లయితే దరిద్రం పడుతుంది. నిద్ర లేచిన తరువాత స్నానం చేయకుండా ఆహారం స్వీకరిస్తే దరిద్రం కలుగుతుంది. నిద్ర లేచిన తరువాత పక్క బట్టలు మడత పెట్టకపోవడం వల్ల అపర దరిద్రం కలుగుతుంది. మల మూత్ర విసర్జనలు చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోకుండా మంచంపై నిద్రిస్తే శనిపీడలు కలుగుతాయి. కత్తిరించిన గోళ్లను, జుట్టును గృహంలో ఉంచడం వలన సంపదలన్నీ నశిస్తాయి. కాళ్ళు చేతులు శుభ్రపరుచుకోకుండా ఇంట్లోకి రావడం వలన కష్టాలు వస్తాయి. చెప్పులు వేసుకొని ఇంట్లోకి రావడం వలన దరిద్రం కలుగుతుంది. శనివారం తలంటూ స్నానం చేయకుండా ఉంటే దురదృష్టం కలుగుతుంది. స్నానం చేసిన వెంటనే మంచంపై నిద్రించడం వలన శనిగ్రహ దోషాలు సంభవిస్తాయి. చిరిగిన పాత బట్టలను వేసుకొని పూజ చేస్తే దరిద్రం వెంటాడుతుంది. చెట్టు కింద మూత్ర విసర్జన చేయడం మంచిది కాదు. ఇంటి పైకప్పు పైన పనికిరాని చెత్తను మరియు ఇనుమును పెట్టడం అస్సలు మంచిది కాదు. ఇలా చేయటం వలన ఇంటికి కీడు కలుగుతుంది. ఇంట్లో విరిగిన వస్తువులను ఉపయోగించకూడదు. దరిద్రం వెంటాడుతుంది. గడపపై కూర్చోవడం మంచిది కాదు. గడప లక్ష్మీదేవితో సమానం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ గడపపై కూర్చోకూడదు. చెప్పులు మరియు బూట్లను తలకిందులుగా ఉంచకూడదు. ఇంట్లో తుప్పు పట్టిన పాత తాళం కప్పను అలాగే ఉంచకూడదు. విరిగిన దువ్వెనతో తల దువ్వకూడదు. ఇంటి ఆవరణలో ఇనుప వస్తువులను, అశుభ్రమైన వస్తువులను ఉంచితే ఆర్థిక సమస్యలు ఎక్కువ అవుతాయి. దేవాలయం నుంచి తిరిగి వచ్చిన తర్వాత కాళ్ళు కడగకూడదు. కొనుగోలు సమయంలో వృద్ధులు లేదా పిల్లలతో ఎక్కువ బేరాలు చేయకూడదు. దేవాలయం నుంచి ఖాళీ పాత్రలు తీసుకురాకూడదు. అంత్యక్రియల ఊరేగింపును అధిగమించకూడదు. ఇంటి పైకప్పుపై ఉన్న ఇనుప తీగను కట్టడం మంచిది కాదు. తలుపుల మీద దేవుడు ఫోటోలు పెట్టకూడదు. వంటగదిలో వాడిన సామాన్లను కడగకుండా అలాగే పెట్టకూడదు. ఇంట్లో మగవాళ్ళు అందరూ ఒకటేసారిగా క్షవరం చేసుకోవడం మంచిది కాదు. ఏ ఇంట్లో అయితే ఆడపిల్ల కాలితో చీపురును తన్నుతుందో లేదా తొక్కుతుందో ఆ ఇంటికి లక్ష్మీదేవి రాదు. ఇంట్లోని ఆడపిల్ల చీపురుని తొక్కడం, తన్నడం వంటి పనులు అస్సలు చేయకూడదు. దానివల్ల దరిద్ర దేవత ఇంట్లోకి వస్తుంది. దరిద్ర దేవత ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు. చీపురుని లక్ష్మీదేవిగా భావిస్తూ ఉంటారు కాబట్టి ఆడవారు ఎప్పుడూ కూడా చీపురును కాళ్లతో తొక్కడం, తన్నడం వంటి పనులు అస్సలు చేయకూడదు. అలాగే ఆడవారు కుక్కలు, కళాయి, అంట్లు ఇట్లాంటి వంటిని శుభ్రం చేయకుండా గ్యాస్ స్టవ్ పైన పెట్టి అలాగే నిద్రించకూడదు. అలా అశుభ్రమైన పాత్రలను పొయ్యి మీద పెట్టి నిద్రిస్తే స్త్రీ ఉన్న ఇంటికి ఎప్పటికీ లక్ష్మీదేవి రాదు. ఆ ఇంట్లో ఎప్పుడు దుఃఖం ఏర్పడుతుంది. ఆర్థిక కష్టాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఏ మహిళ అయితే కాలుతో తన్నుతూ తలుపులను తెరుస్తుందో అలాంటి స్త్రీ ఉంటే ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు. ఆ స్త్రీ వల్లనే ఆ ఇంటి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కోల్పోతుంది. గుమ్మానికి ఎదురుగా కూర్చొని అన్నం తినే స్త్రీ ఉండే ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు. అలాగే రాత్రి సమయంలో అంట్లు శుభ్రం చేయకుండా పడుకునే స్త్రీ ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదు. అసలు ఆ ఇంటికి రాదు కూడా. రాత్రి సమయంలో ఆడవారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంటిని శుభ్రం చేయవద్దు. అలాగే చీపురుతో ఊడ్చవద్దు. ఏ స్త్రీ అయితే ఇంట్లో ఎప్పుడు పడుకొని ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు. అంతేకాదు, ఆడవారు అలా ఎప్పుడు పడుకొని ఉంటే ఆ ఇంట్లో వారికి కీడు జరుగుతుంది. స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలిని శుభ్రం చేసి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఇంటి ముందు ముగ్గు పెట్టాలి. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి ఇంటికి వచ్చి శుభవార్తలను కలిగిస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం కోసం ఆడవారు తప్పక ఆచరించవలసిన నియమాలు. చాలామంది ఆడవారు లక్ష్మీదేవి కృప కలగాలని రకరకాల పూజలు చేస్తూ ఉంటారు. మనం ఎంత సంపాదిస్తూ ఉన్నా కూడా అది చేతిలో ఉండదు. అయితే ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ ఉండాలి అనుకుంటూ ఉంటారు. ఇంట్లో ఎప్పుడు లక్ష్మీదేవి ఉండాలంటే మాత్రం కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాల్సిందే. అవి ఖచ్చితంగా అమలు చేస్తేనే ధనలాభం కలుగుతుంది. మీ చేతి నిండా డబ్బు ఉంటుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. డబ్బు కావాలని ఎవరికి మాత్రం ఉండదు. లక్ష్మీ కటాక్షం కోసం ఎదురు చూసే వాళ్ళు ఎంతో మంది ఉంటారు. కూటి కోసం కోటి విద్యలు అన్న విధంగా డబ్బుల కోసం కూడా ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు. డబ్బు సంపాదించడానికి మనిషి నిరంతరం పోరాడుతూనే ఉంటాడు. నిజానికి లక్ష్మీ కటాక్షం అంటే డబ్బు ఎక్కువగా ఉండడం మాత్రమే కాదు, మనిషికి డబ్బు ఎంత అవసరమో ఆ డబ్బును ధర్మ న్యాయ మార్గాలలో సంపాదించడం కూడా అంతే ముఖ్యం. లేదంటే మనిషికి మనశ్శాంతి అనేది కరువు అవుతుంది. డబ్బులు కష్టపడి సంపాదిస్తే కలిగి తృప్తే వేరు. అంత కష్టపడి సంపాదించిన డబ్బు నిలవకపోతే చాలా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆ సమస్యల నుంచి బయటపడాలంటే లక్ష్మీదేవి కృప మన మీద పుష్కలంగా ఉండాలి. లక్ష్మీ కటాక్షం వారి ప్రవర్తన వల్ల సిద్ధిస్తుంది అంటే నిజమని చెప్పవచ్చు. స్త్రీలు ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచడం, ఎప్పుడూ లక్ష్మీదేవి ఇలా ప్రసన్నంగా కనిపించడం, ఇలాంటి వాటి వల్ల ఇంటికి ఎంతో మంచి జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం ఆడవారు పాలు కాయడంతోనే రోజును ప్రారంభించడం చేస్తారు. అయితే పాలు కాచే సమయంలో ఒక చిన్న పని చేయడం వల్ల వచ్చిన డబ్బు మీ ఇంట్లో నిలుస్తుంది అని పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవి పాల సముద్రం నుండి ఉద్భవించడం వల్ల లక్ష్మీదేవికి పాలు అంటే చాలా ఇష్టం.
అంతేకాక పాలు ఆవు నుండి రావడం వలన పాలను లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం. అందువల్ల పొద్దున్నే పాలు కాచే ముందు పొయ్యిను శుభ్రపరిచి పొయ్యి కింద తడి క్లాతుతో శుభ్రం చేసి బియ్యం పిండితో ముగ్గు వేయాలి. తర్వాత పొయ్యికి పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత అగ్నిదేవునికి నమస్కరించి ఆ తర్వాత పాలను కాయాలి. ఒకవేళ పాలు పొంగితే అందులో 2 బియ్యపు గింజలను కూడా వేయాలి. కాచిన పాలు చల్లారడానికి మాత్రం తీయకూడదు. ఎందుకంటే ఇంట్లో ఉన్న డబ్బు కూడా ఆవిరిలా ఆవిరైపోతుంది. ఏ ఇంట్లో అయితే ఆడవారు పాలు కాచే ముందు ఈ నియమాలను పాటిస్తారో ఆ ఇంట్లో అంతా మంచి జరిగి లక్ష్మీదేవి కటాక్షం కలిగి ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. అంతేకాకుండా ఇలాంటి ఇంట్లో ఎప్పుడూ సంతోషం, ప్రశాంతత ఉంటుంది. స్త్రీలు ప్రతిరోజు ఈ పనులు చేస్తూ మేము చెప్పిన నియమాలు పాటిస్తే చాలు, ఆ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుంది. లక్ష్మీదేవి ఆ ఇంటిని వదిలి వెళ్ళదు. పేదరికం అనేది ఇంటి దరిదాపుల్లోకి కూడా రాదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇల్లు లక్ష్మీ నివాసంగా మారాలి అంటే ఇంట్లోని ఆడవారు అనగా గృహిణులు కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలి. అంటే కొన్ని పనులు చేయాలి, కొన్ని పనులు చేయకూడదు. మొదటి నియమం ఏమిటంటే మన సనాతన ధర్మం ప్రకారం సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో పొరపాటున కూడా నిద్రించకూడదు. స్త్రీలే కాదు, పురుషులు కూడా ఈ సమయంలో నిద్రించకూడదు. అలా ఎవరైతే నిద్రించకుండా ఉంటారో వారి ఇల్లు లక్ష్మి నివాసంగా మారుతుంది. అలాగే ఉదయం 5 గంటల కల్లా నిద్ర లేవాలి. 7-8 గంటలకు లేదా పొద్దున్నే వరకు ఇంట్లోనే ఆడవారు నిద్రించకూడదు. ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు శాస్త్రాలలో చెప్పారు. అదేవిధంగా సాయంకాలం 5 నుండి 7 గంటల మధ్యలో స్త్రీలు పురుషులు పొరపాటున కూడా నిద్రించకూడదు. అప్పుడే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇక రెండవ నియమం ఏమిటంటే ఉదయం నిద్ర లేవగానే రెండు చేతులను చూసుకొని లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలే స్థిర గౌరీ ప్రభా దర్శనం అని మనం చెయ్యని చూసుకొని చదివి ఆ తర్వాత బయటకు వచ్చి లక్ష్మీదేవి చిత్రపటాన్ని చూడాలి. తక్షణమే మనం వాడిన మరియు దుప్పటిని ఒకసారి విదిలించి నీట్గా మడత పెట్టుకోవాలి. కొంతమంది నిద్రలేచి అలాగే పక్క బట్టలు మడత పెట్టకుండా వంటగదిలోకి వెళ్ళిపోయి బెడ్ కాఫీ తాగేస్తూ ఉంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. అది లక్ష్మీదేవికి అస్సలు నచ్చదు. స్త్రీలైనా లేదా పురుషులైనా కానీ నిద్ర లేవగానే పక్క బట్టలు తప్పనిసరిగా మడత పెట్టుకోవాలి. వీళ్ళు లక్ష్మీ నివాసంగా మారాలి అంటే పాటించాల్సిన రెండవ నియమం ఇది. ఇక మూడో నియమం ఏమిటంటే స్త్రీలు ఇంట్లోనే వాకిట్లోనే చెత్త గొడవకుండా పోయినా వెలిగించకూడదు. ఆడవాళ్ళు ముందు ఇంటి గుమ్మాన్ని తెరిచి ఇంటి బయట ముగ్గు పెట్టాలి. ప్రతిరోజు తప్పకుండా ముగ్గు వేసుకోవాలి. ఈ రోజుల్లో చాలామంది పెయింటింగ్తో ముగ్గు పెట్టి అలా వదిలేస్తూ ఉన్నారు, కానీ అలా అస్సలు చేయకూడదు. బియ్యపిండితో చిన్న ముగ్గు అయినా సరే ప్రతిరోజు వేస్తూ ఉండాలి. ముగ్గు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అలాగే సాయంకాలం పొద్దు పోయిన తర్వాత అంటే 5:30 తర్వాత ఇంటిని అస్సలు ఉడవకూడదు. ఎందుకంటే అది లక్ష్మీదేవి వచ్చే సమయం కాబట్టి ఆ సమయంలో చెత్త ఊడవకూడదు. ఆ సమయం కంటే ముందు ఇంటిని క్లీన్ చేసుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి శుభ్రంగా ఉన్న మీ ఇంట్లోకి వస్తుంది. ఇల్లు లక్ష్మీ నివాసంగా మారాలి అంటే స్త్రీలు ప్రతిరోజు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మన ఋషులు మహర్షులు ఏం చెప్పినా దాని వెనుక సైంటిఫిక్ కారణాలు చాలా ఉన్నాయి. పసుపు యాంటీబయాటిక్. గడపకు పసుపు రాసినట్లయితే ఆ ఇంట్లో ఎటువంటి బ్యాక్టీరియాలు, వైరస్లు రావు. ఇది సైంటిఫిక్గా కూడా రుజువు అయ్యింది కాబట్టి ప్రతిరోజు గుమ్మానికి పసుపు రాయండి. ప్రతిరోజు కుదరని వారు కనీసం మంగళవారం, శుక్రవారంలో అయినా సరే గుమ్మానికి తప్పనిసరిగా పసుపు రాయండి. అప్పుడు మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉండాలంటే వంటింట్లో ఉండే మసి బట్టలు ప్రతినిధులు మార్చుకోవాలి. అంటే 3 మసి బట్టలు కానీ 2 మసి బట్టలు కానీ పెట్టుకొని ఒకదాన్ని వాడుకుంటూ మరొక దాన్ని పూట పూట ఆరబెట్టుకోవాలి. అంతేకాని కంపు కొడుతున్న మురికిగా ఉన్న మసి బట్టలను వాడకూడదు. మసిబట్ట క్లీన్గా లేకపోతే దరిద్ర దేవత మీ ఇంటికి వస్తుంది. అలాగే నీళ్లు లక్ష్మీ నివాసంగా మారాలి అంటే ఇంట్లో ప్రతినిత్యము ఎవరో ఒకరు దీపారాధన తప్పనిసరిగా చేయాలి. భర్త కానీ భార్య కానీ ఎవరైనా సరే దీపారాధన చేయవచ్చు. స్త్రీలకు నెలసరి సమయంలో ఉన్నప్పుడు భర్త కానీ మీ పిల్లలు కానీ దీపారాధన చేయవచ్చు. కొంతమంది దేవుని ఫోటోలకు పూలు పెట్టి అది ఎండిపోయిన తర్వాత తీయకుండా అలాగే వదిలేస్తూ ఉంటారు. పూజ గదిలో ఎండిపోయిన పూలు ఉన్నా, కంపు కొడుతున్న వస్తువులు ఉన్నా లక్ష్మీదేవి అనుగ్రహించదు. దేవతలు ఆ పూజా మందిరాన్ని విడిచి వెళ్ళిపోతారు. సాయంకాలం 5 గంటల నుండి 7 గంటల మధ్యలో స్త్రీలు పురుషులు ఎవరు అన్నం తినకూడదు. అంతేకాదు, ఈ సమయంలో స్త్రీ పురుషులు లైంగిక సంబంధాలు కూడా పెట్టుకోకూడదు, గొడవ పడకూడదు.
కాదని ఈ సమయంలో నిషిద్ధ పనులు చేస్తే మాత్రం లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంటికి రాదని గుర్తుంచుకోండి. సాయంత్రం సమయంలో విష్ణు సహస్రనామాలు చదవడం కానీ వినటం కానీ అలవాటు చేసుకోవాలి. సాయంత్రం అంటే ప్రదోషకాలంలో విష్ణు సహస్రనామాలు చదివితే విష్ణుమూర్తి భార్య అయిన లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. తన అనుగ్రహాన్ని మీ కుటుంబంపై కురిపిస్తుంది. అలాగే సాయంత్రం పొద్దు పోయిన తర్వాత ఇంట్లోనే మంగళ ద్రవ్యాలు ఎవ్వరికి అస్సలు ఇవ్వకూడదు. అంటే పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు లాంటివి ఎవ్వరికి ఇవ్వకూడదు. పండుగల సమయాలలో వాయినంగా ఇవ్వవచ్చు, కానీ అప్పుగా మాత్రం అస్సలు ఇవ్వకూడదు. అలాగే ఉప్పు, పాలు, పెరుగు, బియ్యం, నగలు, డబ్బు ఇటువంటివి సాయంకాలం అంటే సూర్య అస్తమయనం తరువాత ఎవ్వరికి ఇవ్వకూడదు. ఇస్తే లక్ష్మి కరిగిపోతుంది. ముఖ్యంగా స్త్రీలు రాత్రి పడుకునే ముందు మాంగళ్యాన్ని అస్సలు తీయకూడదు. గాజులు కూడా తీయకూడదు. మంగళసూత్రంగా మాత్రం చాలా మంది చూస్తూ ఉంటారు. పరమ పవిత్రమైన మంగళసూత్రంలో పిన్నీసులు, పిన్నులు, తాళాలు పెట్టకూడదు. ఇలా పెడితే నీకు మంగళ దోషం కలుగుతుంది. లక్ష్మి అనుగ్రహం కూడా తగ్గిపోతుంది. స్త్రీలు వారు ధరించిన గాజులను, పూలను వేరే వారికి పంచి పెడితే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. చాలామంది ఆడవారు గాజులు ఎక్కువ వేసుకున్నప్పుడు చెల్లెళ్లకు, తోడికోడళ్లకు నా దగ్గర ఎక్కువగా గాజులు ఉన్నాయి, నువ్వు రెండు వేసుకో, తమ చేతికి ఉన్న గాజులను తీసి వేరే స్త్రీలకు ఇస్తారు. కానీ అలా పంచి పెట్టకూడదు. మనం తలలో పెట్టుకున్న పూలను కూడా మళ్ళీ తీసి వేరే వారికి పంచకూడదు. అలాగే ఒళ్ళు తుడుచుకున్న టవల్ని తలుపుల మీద, కిటికీల మీద, గుమ్మం ముందు ఆరవేయకూడదు. సింహద్వారం ముందు చెప్పులు వదలకూడదు. శుక్రవారం, మంగళవారం రోజుల్లో గోర్లు, జుట్టు కత్తిరించకూడదు. ఆడవాళ్ళు ఇంట్లో జుట్టు విరబూసుకొని తిరగకూడదు. ఇంటికి ఎదురుగా కాళ్ళు చాపుకొని కూర్చోకూడదు. గుమ్మం మీద తల పెట్టుకొని నిద్రించకూడదు. పడుకొని మీద మంచం మీద అన్నం అస్సలు తినకూడదు. అంతేకాదు, మంచం మీద బంగారం కానీ, డబ్బులు కానీ, మంగళ ద్రవ్యాలు కానీ అస్సలు పెట్టకూడదు. మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారాలి అంటే ఈ నియమాలను తప్పనిసరిగా పాటించాలని శాస్త్రాలలో చెప్పి ఉన్నారు అని మీ అందరికీ తెలిసినవి అయినా ఒక్కసారి గుర్తు చేస్తున్నానేమో అంతే. తెలియని వారు ఎవరైతే ఉంటారో ఇప్పుడైనా సరే తెలుసుకొని ఈ నియమాలను పాటిస్తే తప్పకుండా మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుంది. పేదరికం రానే రాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.